ఇట్లా చెప్పుకుంటే నా దగ్గర ఇన్ని కేసులు ఉన్నాయి. పాపం ఏదో లాంజ్లో కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు, శ్రీలంక వన్డే ఇంటర్నేషనల్. ఈయన కేటీఆర్ కొడుకు వాళ్ళ దోస్తులు. హరీష్ రావు కొడుకు పోయేసరికి ఆయన 5-6 దోసుకొని పోయినారు. చిన్నపిల్లగాడు, స్కూల్ పిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈయన సేమ్ లాంజ్, నువ్వు నా లాంజ్లో కూర్చొని ఆయన బయటకు వెళ్ళి కొట్టున్నా పిల్లగాళ్ళని, హరీష్ కొడుకును వాళ్ళని. అంటే బయట కథలు కథలు చెప్పుకుంటారు. ఇట్లా చెప్పాలని నా దగ్గర 100 ఉన్నాయి. దాడి కొట్టిండు, రఘుమారుడు దాడి చేసిన, నీకెందుకమ్మా ఇంటర్నల్ పార్టీ? నువ్వు ఇంటర్నల్ పార్టీ అన్నావు కాబట్టి ఇవాళ చెప్తున్నా నేను. నా స్థాయికి అవన్నీ చెప్పేది కాదు. మీరు కొట్టుకోండి సావండి, సంవత్సరమే మీరు ఎంత కొట్టుకున్నా ఇంకా. అందుకని జాగ్రత్తగా మాట్లాడాలని చెప్తున్నా జగదీష్ రెడ్డి గారు. నువ్వు గెలిచిన 2000తోని నేను 4 సార్లు వరుస పంటే ఒకటే కాన్ఫరెన్స్కి వెళ్ళి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా, 10 ఏళ్ళు అధికార పార్టీగా ఉన్నాయి వ్యతిరేకత ఉన్నా సరే 10,000 25,000 మెజార్టీతో 5,000 గెలుస్తున్నా. నాకు నువ్వు కంపారిజన్ చేసుకోకు. నువ్వు ఒక మాట అన్నాడు, కేసీఆర్ని తిడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టు. నీకు కూడా చెప్తున్నా, నువ్వు వెంకరెడ్డి గారిని తిడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టురా బాబు. నీ ఇంకా 6 నెలలు అయితే అడ్రస్ లేని చరిత్ర, మళ్ళీ చీప్ లిక్కర్ అమ్ముకోవాలి నువ్వు. నువ్వు నా గురించి మాట్లాడతావు ఆయన అంతగానో ఇవాళ నమస్తే తెలంగాణ పెద్దగా రాసుకుంది కాబట్టి ఇంకెక్కువ చెప్తున్నా. దయచేసి మీరందరూ కూడా కవర్ చేయండి, ఎవరి చరిత్ర ఉందో తెలవాలి. చెరుకు సుధాకర్ అనే ఉద్యమం కోసం కొట్లాడిన పార్టీ కాదని, నాయకుని కాదని ఆయనకు టికెట్ ఇవ్వకుండా వీరేశం అనే వ్యక్తి అంతకుముందు నక్సలైట్లో ఉండి సరెండర్ అయ్యి వాళ్ళ భార్య ఈయనకు దగ్గర బంధువు వీరేశం భార్య తీసుకొచ్చి టికెట్ ఇప్పించి, నీ చరిత్ర హత్య చరిత్రే, వీరేశం చరిత్ర హత్య చరిత్రే, చెరుకు సుధాకర్ తెలంగాణ కొట్లాడిన ఆయన పక్కకు పెట్టి ఈయన టికెట్ ఇస్తే అది కూడా ఆయన కూడా 2000తో గెలిచిండు. అది కూడా మా ఓవర్ కాన్ఫిడెన్స్, ఎట్లా గెలుస్తాం కదా అని చెప్పి అది ఓడిపోయిండు. నిన్న ఒకటే చెప్తున్నాడు kcr, మళ్ళా లాస్ట్ పదే పదే 500 మంది సర్పంచులు, వందల మంది ఎంపీటీసీలు, 30 మంది జడ్పీటీసీలు, 30 మంది ఎంపీపీలు, 2 ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీ, ఇంతమంది జాయిన్ అయిన మా పార్టీలు అన్నాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది జగదీష్ రెడ్డి, నీ అంతకుముందు నీ పార్టీలో 0 అంటే ఎవరు లేరు, వచ్చిన వాళ్ళందరూ మా పార్టీ వాళ్ళే జాయిన్లోకి వచ్చిండ్రు. అప్పుడు ఏమైనా మీరు గెలిచిన 5గురు kcr తప్పుడు మోసాలతోని తప్పుడు వాగ్దానాలతోని గాలిలో గెలిచి 2000తో గెలిచిండు. గాదరి కిషోర్ 2000, జగదీష్ రెడ్డి 2000, చిరుమర్తి లింగయ్య 2000. నువ్వే చెప్పినావు ఇంతమంది పోయినాక మా వాళ్ళే నీ దాంట్లో ఉండరు బాబు, వాళ్ళందరూ మళ్ళీ వాపసు వస్తారు. నువ్వు ఎందుకంటే ఎవరిని 4 ఏళ్ళు ఎవరిని గుర్తుపట్టవు, ఎవరిని నమస్తే పెట్టవు నువ్వు. నీ kcr కంటే ఎక్కువ అహంకారం నీకు. అందుకని ఇక ముందు మళ్ళీ ఒకసారి చెప్పుకుంటూ మీ అన్నిటికంటే ఏంటంటే ఆయన ఎక్కువ మాట్లాడింది కాబట్టి నేను ఆయన లెవెల్లో మాట్లాడి ఆయన చూసిందే 2-3 సార్లు చూసిన 4 ఏళ్ళ దగ్గరికి వెళ్ళి, దూరంకి వెళ్ళి టీవీలో చూసినప్పుడు చూసింది తప్ప ఆయనకు నాకు సంబంధం లేదు. ఆయన మా మీద మా సోదరులు భువనగిరిలో దాడి చేసిన దానికి చెప్తున్నా, దాడి కాదురా నాయన, బాబా మరుదు రోడ్ల మీద పడి కొట్టుకుంటారు, జాగ్రత్త రేపెల్లుండి. ఇది కాల్ డేటా. ఆయన కాల్ డేటా ఆధారంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలని మా డిమాండ్. కాల్ డేటా ఎట్లొచ్చిందో ఎంక్వైరీ చేస్తా అంటారు. కాల్ డేటా ఆధారం ఎంక్వైరీ చేయండి. అయినా కాల్ డేటా ఎట్లొచ్చిందో ఎంక్వైరీ చేస్తారంట. పో మరి టీవీలన్నీ పేపర్లు అందరూ జైలు వేసుకో ఇక. అది పత్రికా రంగం అంటేనే, జర్నలిజం అంటేనే ఇలాంటి హత్యలను ఛేదించడానికి, ప్రజలకు న్యాయం చేయడానికి, ప్రతిపక్షాలకు అండగా ఉండటానికి ఇలాంటి సంచలనాలు తీసుకొస్తుంటారు ప్రతిపక్షాలు, జర్నలిజం టీవీలు కానీ వార్తా ఛానల్ కానీ. దాని మీద ఎంక్వైరీ చేయకుండా ఏదేదో మాట్లాడుతూ నేను ఖండిస్తున్నాం. ఇంకా మీరు ఏమైనా అడిగారంటే అడిగారు ఇక. ఇంకేమడితే అన్ని నేనే చెప్తుంది.
अब मर्डर केस से डाइवर्ट करने के वास्ते पर्सनल एलिगेशन तो नहीं शुरू करें।
పైసలు కోన్ బోలా భాయ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.